అప్పుడు
నేను పవన్ కళ్యాణ్ ఛాలెంజ్ చేస్తున్నా.
ఎందుకు?
నీకు ఇప్పటికే 55 ఏళ్ళు వచ్చింది గాడిదకి వచ్చినట్టు.
చేస్తున్నావా? పగిలిపోద్ది.
చిన్న భాషకు చెప్పు.
చిన్న భాషనా?
నీకు ఇంకా 45 ఏళ్ల టైం ఇస్తున్నా, అంటే జీవితకాలం ఇస్తున్నా. జగన్ సార్ చిటికెన వేలు మీద ఉన్న వెంట్రుకను కూడా నువ్వు పీకలేవని నేను చెప్తున్నా.
తీసుకో.
ఇదేనయ్యా ఇది, ఇది నేను ఎప్పుడు చూడలే.
నగిరిగడ్డ రోజా అడ్డ.
మళ్ళీ ఎప్పుడు?
రేపు నగరిలో మొట్టమొదటి రిజల్ట్ నగరిలోనే వస్తుంది.
ఏంట్రా ఎవరిని వచ్చారా?
రోజక్క బొక్క పగలుతుంది.
ప్రభు హరిరామ్ కృష్ణరాధం జగన్మోహన్ రెడ్డి.
మీరా ఎవరో?
మొన్నటి వరకు రోజా ఎక్కడ, రోజా ఎక్కడ, అమ్మా రోజా మిస్సింగ్ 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 అని పాప నగర ప్రజలు కూడా తిరిగారండి. అలాంటిది ఇవాళ తళుక్కుమని మెరిసింది రోజా.
రోజక్క బొక్క పగలుతుంది. ఆ పగలడం పగలడం అందరు బొక్కలు కూడా పగలుతాయని
ఆపుకోలేకపోతున్నాను రా.
తళుక్కుమని మెరిసి ఏం చెప్పింది అంటే, ఎన్ని ఎగ్జిట్ పోల్స్ అన్న రానియండి సార్, మా జగనన్న
జరిగేది సెకండ్ టైం జగనన్న సీఎం.
అన్నావా గోవిందా గోవిందా గోవిందా
గోవిందా గోవిందా.
ఇప్పుడు వాయించడా మీరు? ఆడేమన్నాడు రాడు?
శాసనసభ గేటు కూడా తాకనీయలేదు మా.
అంటే లంగమ్మ.
శాసనసభ గేటు కూడా తాకనీయలేదు మా.
గేటు తన్నుకుని వెళ్తాడు, తాకనేటువంటి ఇప్పుడు
వేసేసాడు, బాగా వేసేసాడు. తీసుకెళ్ళి తగలబెట్టేసేయండి అయ్యా.
జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై.
నీ బతుక్కి నువ్వు చేసిన మొట్టమొదటి మంచి పని ఇదే.
గత 2-3 రోజులుగా కౌంటింగ్ ప్రారంభమయ్యే కొద్ది గంటల ముందు కూడా చాలా స్పష్టంగా చెప్పింది, మంత్రులందరూ ఓడిపోతున్నారని చెప్పింది. అదే జరిగింది. ఇక్కడ మనం చూస్తున్నాం కటాగారిది. సో రోజా కూడా చాలా ఘోరంగా పరాజయం చవిచూశారు గాలి భాను ప్రకాష్ మీద, సో కూటమి అభ్యర్థి మీద.
నేను భరించలేను.
సో రోజా గురించి చాలా మంది చాలా వరకు కూడా క్లారిటీ ఉంది, రోజా ఈసారి గట్టెక్కే పరిస్థితులని.
ఏంటి ఆదిగారు ఎంత పని జరిగింది? మహా దుర్మార్గులు అందరూ కలిసి మిమ్మల్ని ఈ స్థితికి తీసుకొచ్చి వదిలేశారే.
కానీ ఇంత ఘోర ఓటమిని ఏ విధంగా చూడాల్సిన పరిస్థితి ఉంది?
అంటే మే 13వ తారీఖు
రోజా విషయంలో
లోపలికెళ్ళి ఏం చేద్దాం అనుకుంటున్నారా? అది రాళ్ళు కొడతారా, గడ్డి పీకుతారా, బొచ్చలు కడుగుతారా?
అటు చూడు.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.